vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. ఈ సింహరాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుంది గోచార రీత్యా అనేటువంటిది ఆలోచించినట్లయితే ముందుగా మఖ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదం సింహరాశిలోకి వస్తాయి. ఈ సింహరాశి వారికి ఏ ఏ ప్రథమాక్షరాలు అయితే సింహరాశి అవుతుందంటే మా, మీ, ము, మే, మృ, మో, టా, టీ, టు, మౌ, టౌ అనేటువంటి అక్షరాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రథమాక్షరాలు కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా సింహరాశిగా మనకి తెలుస్తుంది. ఈ సింహరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 11, వ్యయం 11 గాను, రాజపూజ్యం 3, అవమానం 3 గాను, అవమానం 6 గాను మనకు కనబడుతోంది. కాబట్టి ఇక్కడ ఈ సింహరాశి వారికి ప్రారంభంలోనే, సంవత్సరాది ప్రారంభంలోనే చతుర్గ్రహ కూటమి అనేటువంటిది అష్టమంలో కనబడుతోంది. కాబట్టి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగా ప్రారంభంలో కనబడుతోంది. అష్టమ శని ప్రభావం వల్ల కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అలాగే గురుబలం సామాన్యంగా ఉంది. అంటే గురువు వ్యయంలో ఉండేటువంటి సందర్భం కాబట్టి వృషభంలోంచి మిథునంకి వస్తున్నాడు కాబట్టి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అలాగే గట్టి ప్రయత్నం వల్ల కార్య సాఫల్యత అవుతుంది తప్ప సామాన్యంగా ఆలోచిస్తే మాత్రం కార్యక్రమాలు పూర్తవవు. అలాగే ఆర్థిక ఒత్తిడి ఉంటుంది. క్రయ విక్రయాల విషయంలో ఊహించేటువంటి విషయాల్లో మీరు ఏదో వచ్చేస్తుంది అనుకుని ఊహిస్తారు, కానీ అది మీ చేతికి రాదు. కాబట్టి ఆ విషయంలో అతిగా ఊహించడం మంచిది కాదు. విద్యార్థులు చాలా కష్టించాలి. గట్టిగా కష్టపడితే తప్ప కృతార్థత చెందలేనటువంటి పరీక్షలు ఉత్తీర్ణత చెందలేనటువంటి పరిస్థితి కనబడుతోంది. పెట్టుబడులు ఎక్కువ అవుతాయి రైతులకి. అలాగే గిట్టుబాటు ధర చాలా తక్కువ, ఖర్చు ఎక్కువ అవుతుంది, గిట్టుబాటు ధర తక్కువగా వస్తుంది. అయితే ఇక మాసవారీగా కనుక ఆలోచించినట్లయితే సింహరాశి వారికి ఏప్రిల్ నెలలో అష్టమంలో షష్ఠగ్రహ కూటమి కారణంగా, అలాగే కుజుడు కూడా అనుకూలంగా ఉన్నాడు. మిగిలినవన్నీ కూడా అననుకూలమైనటువంటి గ్రహాలుగా ఉన్నాయి. వ్యాపారంలో కొంత కుంటుపడేటువంటి అవకాశం ఉంది, మెత్తగా జరుగుతుంది. అలాగే చేయని తప్పు కూడా సంజాయిషి ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి. మీరు తప్పు చేయకపోయినప్పటికీ కూడా మీరు చేతులు కట్టుకుని ఉంచవలసినటువంటి పరిస్థితి ఏప్రిల్లో కనబడుతుంది. ఆ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇక మే నెలలో కనుక ఆలోచించినట్లయితే రవి నవమంలోను, గురుడు 10లోను, షష్ఠగ్రహ కూటమి ఏదైతే ఉన్నదో ఈ 14వ తేదీ నుంచి కూడా బుధాదిత్య యోగం చేత కొంత మెరుగయ్యేటువంటి పరిస్థితి మే నెలలో కనబడుతోంది సింహరాశి వారికి. అలాగే జ్ఞాతులు అయిన వాళ్ళు, ఆత్మబంధువుల చేత కొంత విభేదాలు వచ్చేటువంటి పరిస్థితి కనబడుతోంది. ఆర్థికపరమైనటువంటి ఒత్తిడి, అలాగే భూమి అమ్మకాలు పెట్టేటువంటి పరిస్థితి, ఇప్పటిదాకా దాని అవసరం రాలా, కానీ అమ్మేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. కొంచెం జాగ్రత్త వహించాలి ఖర్చుల విషయంలో. జూన్ నెల కనుక ఆలోచించినట్లయితే పనులు ఊహాతీతంగా నెరవేరుతాయి. మీరు ఊహించరు, అవి తొందరగా నెరవేరేటువంటి అవకాశం ఉంది. అలాగే వాహనాల పట్ల కొంత జాగ్రత్తగా ఉండాలి. కొంత ప్రమాద సూచన అనేటువంటి కనపడుతోంది. రుణాలన్నీ కూడా అనుకూలించుతాయి. అలాగే బంధుజన ఉత్సాహం ఉంటుంది. బంధువులతోటి మిత్రులతోటి మీరు కలవగలుగుతారు. ఇక జూలై నెల కనుక ఆలోచించినట్లయితే లాభగురుడు అలాగే రవి శుక్రుల చేత మంచి ప్రయోజనం కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. వేగవంతంగా కొన్ని పనులు అవుతాయి. ప్రభుత్వ అధికారుల ద్వారా, రాజకీయ నాయకుల ద్వారా కొంత అనుకూలత ఏర్పడుతుంది. కుటుంబంలో కొంత ప్రశాంతత ఏర్పడేటువంటి అవకాశం ఉంది. విద్యార్థులకి అనుకూలమైనటువంటి కాలేజీల్లో ప్రవేశాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక ఆగస్టు నెల కనుక ఆలోచించినట్లయితే ముఖ్యమైనటువంటి పనులు కొంత ఆటంకం వచ్చేటువంటి పరిస్థితి కనబడుతోంది. ఖర్చులు కొంత నియంత్రణ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఉత్సాహంగా గొప్ప కోసం కొంత ఖర్చు పెట్టే అవకాశం ఉంది. వాటిని కంట్రోల్ చేసుకోకపోతే అప్పులు చేసేటువంటి పరిస్థితి. అలాగే మీరు అన్నింటికీ కూడా వాదన వేసే అవకాశం ఉంటుంది. వాదనలో కొంచెం దూరంగా ఉండడం మంచిది. ఇక సెప్టెంబర్ నెల కనుక ఆలోచించినట్లయితే 13న కుజమార్పు వల్ల, అలాగే 16న రవి యొక్క మార్పు వల్ల కొంత అనుకూలత ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. నూతన దేవాలయాల యొక్క సందర్శన చేస్తారు. కొత్తదైనటువంటి యాత్రా స్థలాలకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అన్నదమ్ముల సమస్యలు కొంత కొలుక్కొచ్చేటువంటి పరిష్కార మార్గంలోకి వచ్చేటువంటి ఆలోచన ఉంటుంది తప్ప సంపూర్ణంగా మాత్రం పరిష్కారం అవ్వవు. కూర్చోవడం లేవడం లాగే ఉంటుంది అన్నదమ్ముల యొక్క సమస్యలు. అలాగే స్థానచలనం అనేటువంటిది ఉంటుంది. ఉద్యోగులకి ఉద్యోగ మార్పు వచ్చేటువంటి అవకాశం కూడా ఈ సెప్టెంబర్ నెలలో కనబడుతోంది. ఇక అక్టోబర్ నెల కనుక ఆలోచించినట్లయితే అవసరానికి తగినటువంటి ఆదాయం వస్తుంది. అలాగే సహకారం కొంత మెండుగానే ఉంటుంది. అలాగే సమయపాలన అనేటువంటిది మీరు ఏ సమయానికి ఎక్కడ ఏ విధంగా ఏ కార్యక్రమాన్ని నిర్వర్తించాలో అవి చేయకపోతే వాటి వల్ల ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి సమయపాలన అనేటువంటిది చాలా ముఖ్యంగా మీరు ఆలోచించవలసిన విషయం. ఇక నవంబర్ నెల కనుక ఆలోచించినట్లయితే కొంత అష్టమ శని కారణంగా కొన్ని ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. బదిలీలు అనేటువంటివి ఖచ్చితంగా ఉంటాయి. ముఖ్యమైనటువంటి పనులు వాయిదా వేసుకోవడం జరుగుతుంది, తప్పని పరిస్థితి అది. అలాగే ఆకస్మికమైనటువంటి ప్రయాణాలు, యాదృచ్ఛికంగా ప్రయాణం చేయవలసి వస్తుంది. అలాగే మీరు ప్రామిసరీ నోట్ల మీద కానీ ఎవరికైనా మీరు జామీన్ ఉండడం కానీ చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఆ జామీన్ ఉండే పరిస్థితి ప్రయత్నం చేయకుండా ఉండడం చాలా మంచిది. ఇక డిసెంబర్ నెల కనుక ఆలోచించినట్లయితే కొంత ప్రతికూలమైనటువంటి వాతావరణం కనబడుతోంది. వృధా ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. ఒక్క అర్ధ రూపాయి మీకు దానివల్ల ప్రయోజనం ఉండదు. అయినప్పటికీ కూడా తప్పని పరిస్థితుల్లో ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ప్రయాణాలు అర్ధాంతరంగా విరమించుకోవాల్సిన పరిస్థితులు ఉన్నారు. ప్రయాణాలు అలాగే ఉంటాయి, విరమించుకోవడం కూడా అలాగే ఉంటుంది. అక్కడ కొంత అసంతృప్తి అనేటువంటిది గురవుతుంది, కొంత జాగ్రత్త. అలాగే 2026 జనవరి కనుక ఆలోచించినట్లయితే తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త వహించాలి. ఆందోళనకరంగా ఉంటుంది, వారికి విపరీతమైనటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి, వాటి వల్ల ఇబ్బంది పడతారు. అలాగే షడ్గ్రహ కూటమి, 6 గ్రహాల కూటమి ఏదైతే ఉందో అది కొంత ప్రయోజనం కలగజేస్తుంది, కానీ పెద్దవాళ్ళ యొక్క ఆరోగ్యం మాత్రం ఇబ్బంది పెట్టే అవకాశం కనపడుతుంది. ఇక 2026 ఫిబ్రవరి కనుక ఆలోచించినట్లయితే కొన్ని పనులు ఆటంకాలు వస్తాయి. ఈ ఆటంకాలు కూడా తొందరపాటు చర్యలు తీసుకోవద్దు. ఆగిపోయింది కదా అని మళ్ళీ ఏదోలా చేసేద్దాం అనుకుంటే అపార నష్టాన్ని చవిచూచేటువంటి పరిస్థితి, కొంత అధైర్యంగా కూడా ఉంటుంది. ఔషధ సేవ అనేటువంటిది మందులు వేసుకోవడం అనేటువంటి తప్పదు. ఆరోగ్య సంరక్షణ కోసం గతం కన్నా కొంచెం ఎక్కువ మందులు వాడవలసిన పరిస్థితులు ఫిబ్రవరిలో కనపడుతున్నాయి. ఇక మార్చిలో కనుక ఆలోచించినట్లయితే చతుర్గ్రహ కూటమి కాబట్టి 4 గ్రహాల కూటమిగా ఉన్న కారణంగా ఆత్మన్యూన్యత, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కి గురవుతూ ఉంటారు. దానివల్ల కొంత అనారోగ్యం, మానసిక వేదన వస్తుంది. పనులు సక్రమంగా అవటం లేదనే విచారం వస్తుంది. కుటుంబ కలహాలు కూడా చిన్న చిన్నగా మొదలవుతూ ఉంటాయి. కాబట్టి మీ తెలివితేటలతో కొంత జాగ్రత్తగా, లౌక్యంగా మీరు వ్యవహరించినట్లయితే అనుకూలత ఏర్పడుతుంది. అలాగే వేరే వాళ్ళ గొడవల్లో మీరు వెళ్ళి మధ్యవర్తిగా ఉండి కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశివారు, సింహరాశి వారు కొంచెం పరిహార క్రియలు ఈ సంవత్సరం చేయవలసింది శనికి తైలాభిషేకం చేయడం అనేటువంటిది, శం శనయే నమః అనేటువంటి మంత్రజపం చేయడం, అలాగే హనుమాన్ చాలీస పారాయణ చేయడం వల్ల, వినడం వల్ల గొప్ప ప్రయోజనం కలుగుతుంది. శని యొక్క ప్రభావ దోషం నివృత్తి చేయబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆధ్యాత్మిక చింతనతో గ్రహాల యొక్క గోచార అననుకూల పరిస్థితుల నుంచి అనుకూల పరిస్థితులకు వెళ్ళడానికి ఈ ధార్మికమైనటువంటి కార్యక్రమాలు చేసినట్లయితే తప్పనిసరిగా అనుకూలత ఏర్పడుతుంది.